First of all అందరికీ నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ నేను కూడా మీలాగా చాలా మందికి ఇప్పుడు ఎందుకో ఎంతో మందికి ఫోన్ చేస్తే కొంతమంది వచ్చారు, అవునా కదా? Yes or no? Yes or no? చాలా మందికి ఫోన్ చేస్తే కొంతమంది వచ్చారు. నేను కూడా అంతే. ఎందుకంటే ఒక 3 సంవత్సరాలు దత్తు సార్ నాకు కూడా 3 సంవత్సరాలు ఫాలోఅప్లో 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 ఉన్నాడు, కానీ నేను రాలేదు. ఎందుకంటే నేను కూడా ఒక ప్రైవేట్ సెక్టర్లో 16 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు ఎందుకంటే 16 సంవత్సరాలు పనిచేసినామంటే ఎట్లా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు మనం పనిచేస్తున్నామంటే నా లైఫ్ మొత్తం ఇదే ఫిక్స్ అయిపోతాం మనం, అవునా కదా? మరి అలాంటి నేను ఒక 16 సంవత్సరాలు ఒక ప్రైవేట్ సెక్టర్లో పనిచేసినట్టే అక్కడ ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి ఒకసారి, అవునా కదా? ఇప్పుడు ఎందుకంటే ఒకరు ఆలోచించండి, నేను చిన్న ఎక్కువ మాట్లాడను, ఒక 5 మినిట్స్ మాట్లాడతా, అంతేనా? ఓకేనా? సింపుల్గా బయట ఇప్పుడు ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎట్లా ఉంది ఒకరు ఆలోచించండి. ఇప్పుడు అంటారు చూడండి, ఎటుగాని జీతమండి నేనెట్లా బతుకుదండి, కాంట్రాక్టు నౌకరండి కడుపసలు నిండదండి. అందరికీ పరిచయమే కదా. ఎటు చేసినా ఏం చేసినా ఒక అది జీవితం అనేది అది కాంట్రాక్ట్ నౌకరే ఎక్కడైనా కానీ, అవునా కదా? మరి సావకుండా లేవకుండా సాగిపోయే బ్రతుకు బండి, ఆలోచించండి ఒకరి, సావకుండా బ్రతకకుండా పోతూనే ఉంటుంది అది, అవునా కదా? మరి ఊరికి పోను తీరది, సావుకు పోను తీరది, అవునా కదా? Yes or no? అందరు ఇటే ఉన్నారు కదా. ఊరికి పోదామన్నా తీరదు, సావుకు పోదామన్నా తీరదు. మరి వీక్లీ వీక్లీ ఆపులు ఉండవు, పండగ సెలవులు ఉండవు, ఉంటాయా?
ఉండయి సార్.
మనం చేసే సమాజంలో మొత్తం అట్లా ఉంది. ఎందుకంటే ఒకరు ఆలోచించండి, ప్రతి ఒక్కరు తెలిసిన విషయం ఇది. ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ మనం గుడికి పోదామన్నా, సావు పోదామన్నా, ఏం చేద్దామన్నా వీలు ఉండదు. మరి నేను కూడా అలాంటి దానికి వచ్చిన, నేను కూడా అదే నేను నమ్మినా, నా జీవితం మొత్తం అదే అనుకున్నా. మరి జీవితం మొత్తం అదే అని నమ్మినప్పుడు మన జీవితానికి కావాల్సిన మొత్తం అది ఇయ్యాలా వద్దా? అవునా కదా? నువ్వు ప్రతి ఒక్కరు పని చేస్తున్నాము, నా జీవితంకి ఇది నాకు సపోర్ట్ చేస్తుంది, నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తానని చేస్తున్నాం, అవునా కదా? మరి అలాంటప్పుడు మనం చేసే పని మన జీవితాన్ని మరి ఇవ్వాలా వద్దా? మనం తినడానికి ఉండడానికి ఇస్తుంది. ఎంతమంది నమ్ముతారు? మనం తినడానికి ఉండడానికి మాత్రమే అది డబ్బులు ఇస్తుంది. మనకు కావాల్సిన లైఫ్, మన లగ్జరీ లైఫ్ గడపాలంటే అది ఇస్తలేదు. ఎంతమందికి ఇస్తుంది ఒకరు ఆలోచించండి, అవునా కదా? ఇప్పుడు ప్రతి ఒక్కరు పని చేస్తున్నాం దేనికోసం? డబ్బుల కోసం. మరి డబ్బులు మనకు లైఫ్ లాంగ్ ఒక లగ్జరీగా బతకాలి, మన డ్రీమ్స్లో ఉండాలని ఇవ్వాలి, మరి అది ఇస్తలేదు. అలాంటి జీవితంలో నేను కూడా ఏంటంటే, నేను కూడా ఈ తెలంగాణ మొత్తంలో చాలా ప్లేస్లో తిరిగాను. 2006లో జాయిన్ అయ్యాను ఒక ప్రైవేట్ సెక్టర్లో, వేరే దగ్గర 2006లో నవంబర్ 16 డేట్ నాడు జాయిన్ అయినా. నైట్ 9 గంటలకు 9:30కి వెళ్ళినా. నాకు అసలు తెలియని తెలియదు, డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోగానే ప్రైవేట్ సెక్టర్లో జాబ్ వచ్చింది. నైట్ నేను అక్కడ కోర్టులో పోయేసరికి 9:30 అయింది. ఎవరు తెలియదు.
ఆడికి ఆ బస్ స్టాప్ పోయి ఫోన్ చేసి ఆయన మా ఆఫీస్ సార్ది స్విచ్ ఆఫ్ అయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. చిన్న పిల్లోడిని, డిగ్రీ అయిపోయింది 2006. అప్పుడు ఏం చేయాలో అర్థం పిచ్చి ఏమైంది, ఏమన్నా డిసైడ్ అయిపోయినా అంటే ఒకవేళ ఉంటే బస్ స్టాప్లో వండుకుంటా, ఒకవేళ ఉంటే బస్ స్టాప్లో వండుకుంటా, పోయేదేముంది ఆ ఉద్దేశం డిసైడ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుంటే మళ్ళీ ఆయన సార్ లేపి అరే ఒక మా పిల్లవాడు వచ్చిందని చెప్పి అప్పుడు 9:30 పావుతక్కువ 10 గంటలకు ఒక పిల్లోని పంపించినప్పుడు ఒక స్టాఫ్ వచ్చి తీసుకురాపని. అట్లాంటి సిచ్యువేషన్ అక్కడ చేయని అక్కడ ఒక 2.5 సంవత్సరాలు పనిచేసిన, ఒక స్టాఫ్గా పనిచేసిన అక్కడ 2.5 సంవత్సరాలు అక్కడ పనిచేసి అక్కడ నుంచి ఒక జమ్మికుంటలో ఒక సంవత్సరం పనిచేసిన. అదేవిధంగా కామారెడ్డిలో 7 ఏళ్ళు బ్రాంచ్ మేనేజర్ చేసింది సార్. కామారెడ్డిలో 7 ఏళ్ళు బ్రాంచ్ మేనేజర్ పనిచేసిన. ప్రైవేట్ సెక్టర్ ఎట్లా ఉంటుందో తెలుసు కదా, ఎప్పుడు ఏమైనా తెలియదు, ఎప్పుడు ఏం ట్రాన్స్ఫర్ అయ్యో తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో పెరిగింది నేను గిట్ట. ఎందుకంటే ఒక కామారెడ్డిలో ఒక బ్రాంచ్ మేనేజర్గా 7 సంవత్సరాలు పనిచేసిందంటే అక్కడ నుంచి వచ్చినప్పుడు నాకు బాధ ఎంత అనిపిస్తుందంటే, నా పెళ్ళి ఉన్నప్పుడు కూడా అక్కడనే అయింది, కామారెడ్డిలో ఉన్నప్పుడు నా పెళ్ళి అయింది, అక్కడే నా ఇద్దరు కొడుకులు అక్కడే ఉన్నప్పుడు పుట్టిరు. 7 ఏళ్ళ జీవితం అక్కడనే పోయింది. కాబట్టి నాకు ఏమనిపించిందంటే అక్కడ అప్పుడు నేను బండి మీద ప్రతి 100 కిలోమీటర్ వస్తుంది, మా ఇంటికి కామారెడ్డికి 100 కిలోమీటర్ వస్తుంది. ఇదే మెదక్ నుంచి పోతుంటే పోయినప్పుడల్లా మా పిల్లలు వేసుకొని పోతుంటే ఒకరు ముంగలా ఒకరు వెనకాల, ఒకరు ముందలా ఒకరు వెనకాల, ఎంత ఇబ్బంది అవుతుందంటే ఒక 3 జాగాలు 4 జాగాలు ఆపుతుంది బండి. నెలకు ఒక పని వస్తుంటే ఖచ్చితంగా నెలకు ఒక పని ఇంటికి వస్తుంటే ఆ జాబ్ చేసేటప్పుడు ఎంత అనుభవించినట్టే చాలా ఇబ్బంది పడుతుంటే. మరి నా పిల్లలు పెరిగినప్పుడు అదే నాకు ఆలోచన ఉండే, కారు కొనాలి కారు కొనాలి కారు కొనాలి మస్తు మాటలు అనుకున్నా, తీరలేదు. 60,000 జీతం ఉండే అక్కడ, 60,000 నుంచి 92,000 వరకు తీసుకున్నారు డబ్బులు. ప్రతి నెల 60 నుంచి 92,000 మధ్యలో తీసుకుంటుంటే అయినా కారు కొనాలని ఆలోచన లేకుండే. ఎట్లుండే అంటే ఆల్టో కారు 800 తీసుకుందాం, 30,000 తీసుకుందామని మస్తు మాటలు వెతికిన. లింగంపల్లి చేసిన లాస్ట్కి నేను లింగంపల్లి జాబ్ చేస్తున్నా, అక్కడ మా స్టాఫ్ని తీసుకొని పోతుంటే బీహెచ్ఎల్ ఎంప్లాయీస్ కారు మంచిగా ఉంటుండే. మా స్టాఫ్ ఏం చెప్తారంటే, సార్ బీహెచ్ఎల్ ఎంప్లాయీ చేసేటోళ్ళు సింగిల్ హ్యాండ్ ఉంటుంది సార్, 30,000కు వస్తుంది 40,000కు వస్తుంది అవి తీసుకుందామంటే మస్తు మాటలు తిరిగిన పోయి కారు చూసినాం, అడ్వాన్స్ ఇద్దామని ఫిక్స్ అయినాం, అయినా కొనలేము. దేవుడు ఎందుకంటే చెప్తారు కదా, అక్కడ ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ 30,000 40,000కి పెద్ద కారు తీసుకుందామని మస్తు ఫీల్ అవుతుంటే తీసుకోలేను. ఎందుకు తీసుకోలేను అంటే అప్పుడు నాకు తెలియదు, నేను చేస్తున్న జాబ్లో లైఫ్ లేదు, నేను చేస్తున్న జాబ్ దగ్గర నాకు లైఫ్ ఏది అని నాకు తెలియదు. కంపెనీ నమ్ముకొని 16 సంవత్సరాలు పనిచేసిన, లాస్ట్ 2023 ఫిబ్రవరి 2వ డేట్ నాడు జాబ్ పనిచేసిన. అది ఇక్కడ పార్ట్ టైంలో సార్ ఫాలో పెడుతున్నాను కానీ నేను నమ్మలేదు. నాకే 92,000 దాకా వస్తున్నాయి సార్, వాళ్ళు ఇంకా ఇళ్ళకి రమ్మంటే నాకు బిజీ ఉన్నా బిజీ ఉన్నా బిజీ ఉన్నా చెప్పి కూడా తిరిగిన, అయినా నమ్మలేదు. చాలా రోజులకు ఒకరు సార్ ఏం చేసినట్టు ఇక సారు అక్కడ స్ట్రెస్ పడుతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎట్లా ఉంటుంది అంటే పొద్దున 5 గంటలకు పోతే నైట్ 11 అవుతుంది.
10 గంటలకు ఇంటికి వచ్చినట్టు మళ్ళీ ఒక గంట సేపు మెయిల్స్ ఉంటాయి. ల్యాప్టాప్ కూడా మళ్ళీ గంట సేపు వర్క్ చేయాలి ఖచ్చితంగా సాయంత్రం. మళ్ళీ వచ్చిందంటే ల్యాప్టాప్ కూడా గంట, ప్రతిరోజు గంట సేపు. నైట్ 10 గంటలకు ఇంటికి వచ్చిందంటే మళ్ళీ ఒక గంట సేపు ల్యాప్టాప్ని వాళ్ళు మెయిల్స్ అని ఫార్వర్డ్ చేసి ఉంటుండే. అలాంటి వర్క్ నుంచి వచ్చిందంటే నేను, మరి నేను ఎంత కష్టపడ్డా అంటే, ఇప్పుడు నేను 5 గంటలకు బయలుదేరాను అనుకో, మా మిస్సెస్ 3, 4 గంటలకు లేవాలి, అవునా కదా? ఎంతమంది నమ్ముతారు? జాబ్ చేసిన వాళ్ళకి అందరూ తెలుసు. నేను 5 గంటలకు ఇంట్లోకి బయలుదేరాలంటే 4 గంటలకు రావాలి, మా వాళ్ళు లేవాలి, మళ్ళీ వంట చేయాలి, టిఫిన్ కట్టి పంపించాలి. చందనగర్లో 4:40 నిమిషాలు ట్రైన్ ఉంటుంది మామూలు. నేను 3:30కు లేస్తు ఫస్ట్ షిఫ్ట్ ఉంటుండే మాకు బేగంపేట, మా ఆఫీసు బేగంపేట లైఫ్ స్టైల్లో ఉంటుండే. 3, 3:30కు లేచి మాకు వంట.